నమస్తే, welcome to Eagle Health. నేను మీ doctor Subrahmanyam, M D Ayurveda, Sri Gayatri Ayurveda multi speciality centre, Vijayawada. ప్రధానంగా మనకి మలబద్ధకానికి తగ్గే విధంలో ఆహారపు అలవాట్లు. ఆహారపు అలవాట్లు చాలామంది ఒక్కొక్క వాళ్ళ యొక్క తత్వం బట్టి, వాళ్ళ ఇంట్లో ఒక విధానం బట్టి మారిపోతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేస్తుంది, ఇంట్లో ఎవరు తినట్లేదు ఫుడ్. ఆల్మోస్ట్ అందరూ ఏ హోటల్కి వెళ్ళినా బాగా రష్ కనిపిస్తుంది. సో ఇంట్లో తినే కల్చర్ మనకు పోయింది. సో డెఫినెట్గా అంటే ఈ పిజ్జాలు కానీ, బర్గర్లు కానీ, కోలాస్ కానీ, ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, ఈవెన్ ఇడ్లీస్ కానీ, వాటిలో వాడే సాల్ట్స్, తర్వాత ఈ చపాతీలు, వాటిలో వాడే మైదా పిండి, ఇవన్నీ కూడా మలబద్ధకాన్ని కాజ్ చేస్తాయి. These are they develop endotoxins. వీటి వల్ల ఆటోమేటిక్గా చెప్పే ఎలర్జీ నుంచి క్యాన్సర్ దాకా ఏదైనా మన బాడీలో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో జనరల్గా తెలుగు డైట్ కానీ తమిళనాడు అంటే మన సౌత్ ఇండియా డైట్లో జనరల్గా మనకి రసం, సెకండ్ వచ్చి సాంబార్, ఈ రెండు వాళ్ళు మన పూర్వీకులు చాలా డిఫరెంట్గా వాళ్ళు ఈ ప్రాబ్లం ఆలోచించి వాళ్ళు డిజైన్ చేశారు. సో ఎవరైతే రసాలు చాలా వెరైటీస్ మన మన ఇంట్లో ఈరోజు ఎవరు పెట్టట్లేదు రసం సరిగ్గా, కానీ బయట తెచ్చుకున్న మన కర్రీ పాయింట్ రసం తాగుతున్నాం అందరం. యాక్చువల్గా ఇంట్లో మన అమ్మమ్మలు మా మదర్స్ పెట్టే రసం కరెక్ట్గా ప్రాపర్ చేసుకుంటే దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఒకటి టమాటా చారు తీసుకోవచ్చు, రెండు మిరియాల చారు తీసుకోవచ్చు, వామ్ చారు తీసుకోవచ్చు, సో సొంటి చారు తీసుకోవచ్చు, అలా సాంబార్ రెగ్యులర్గా ఈ రెండు ఎవరైతే రెగ్యులర్ ఫాలో అవుతారో వాళ్ళకి రెక్టల్ క్యాన్సర్ చాలా వరకు ప్రివెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రాకూడదని కాదు, ఇప్పుడు వాళ్ళ జెనెటిక్ సిస్టమ్ బట్టి ఎవరికైనా రియాక్ట్ అయితే ఎవరికి చెప్పలేము మనం. బట్ ఎక్కువ శాతం మందికి మలబద్ధకం పోయే ఛాన్స్ ఉండి డైజెషన్తో పాటు ఎక్స్క్రీషన్ అనే మెకానిజం బాగా జరిగింది. సో ఆటోమేటిక్గా చిన్న చిన్న ఇబ్బందుల నుంచి చెప్పే ఎలర్జీ నుంచి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, ఈ కడుపు నొప్పులు, ఈ పిల్లలకు వచ్చే ఈ అజీర్తి ప్రాబ్లంలు, సో దానివల్ల వచ్చే వీక్నెస్, దానివల్ల వచ్చే ఎంట్రైటిస్, అంటే ఈ జ్వరాల టైంలో వచ్చినప్పుడు ఏంటంటే మలబద్ధకం వల్ల కూడా మనకి ఎంట్రైటిస్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, పేగులో మనకి వాపు వచ్చే ఛాన్స్ ఉంటాయి ఇన్ఫెక్షన్స్ వల్ల. సో ఆ ఇన్ఫెక్షన్ జరిగేది ఎప్పుడైతే చెడు చేరితేనే, ఆ చెడు బయటికి పోతేనే బాడీ ఆటోమేటిక్గా ఫ్రీ అవుతుంది. అందుకే దాన్ని మనకి డెఫినెట్గా మనకి మలం మూత్రం ఈ రెండు క్లియర్ అవుతేనే, స్వేదం మలం మూత్రం క్లియర్ అవుతేనే బాడీ అనే మెకానిజంలోకి ఆ వేస్ట్ బయట పోతేనే బాడీ మళ్ళీ ఫ్రెష్గా దాని మెకానిజం బాగా చేసుకుంటుంది. లేకపోతే ఏమైంది, ఆ టాక్సిన్ స్టోర్ అయ్యే కొద్దీ it can develop any type of problem. మరి చెప్పాక మీకు అందరికీ ఎలర్జీ నుంచి క్యాన్సర్ దాకా ఏ సమస్య అని రావచ్చు. సో అందరూ అంటారు నాకు ఎందుకు ఈ సమస్య వచ్చిందని చెప్పి, మా మా మోషన్ అనే ఇబ్బంది చాలా లైట్గా తీసుకుంటారు. బట్ దాన్ని ఎవరు లైట్ తీసుకోమాకండి. డెఫినెట్గా ఇంట్లో మనం తినే ఆహారం ఎక్కువ శాతం ఇంట్లో తినడానికి ప్రిఫర్ చేయండి. ఏ పూటకు ఆ పూట వేడిగా తినడానికి ట్రై చేయండి. అంతేగాని పొద్దునుండి మధ్యాహ్నం తినొద్దు, మధ్యాహ్నం రాత్రి తినద్దు. ఒక కొంతమంది ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినాలి అలవాటు చేసుకుంటారు, కొంత ఓవెన్స్లో బేక్ పెట్టుకుని ఇప్పుడు కొత్త ఎయిర్ ఫ్రైయర్స్ వాడుతున్నారు. So these are all causes constipation, పేగులు కదలికలో మార్పులు తీసుకొస్తాయి. ఎందుకంటే మన ఒక మాలిక్యూల్ అనేది దాని ఒక డిఫరెంట్గా మారిపోయినప్పుడు మన బాడీ ఎలా తీసుకుంటే ఎవరు చెప్పలేము. సో ఏ పూట కాబట్టి అందుకే మన కాళ్ళు చేతులు కడిగిన తర్వాత ఆరిపోయేలోపు తీయమని చెప్పారు శాస్త్రంలో. మరి అంతమంది ఎంత ఫాలో అవుతారో నాకే తెలియదు కానీ, బట్ అలా ఫాలో అయిన వాళ్ళకి డెఫినెట్గా ఇలాంటి సమస్యలు రావు. డెఫినెట్గా ఈరోజు మనం అందరం చూస్తాం, రెక్టల్ క్యాన్సర్స్ బాగా ప్రివేల్ అవుతున్నాయి, యూసోఫెగల్ క్యాన్సర్స్ బాగా ప్రివేల్ అవుతున్నాయి, ఇంటెస్టినల్ క్యాన్సర్స్ బాగా ప్రివేల్ అవుతున్నాయి. తర్వాత అల్సరేటివ్ కొలైటిస్ అని, క్రాన్స్ డిసీజ్ అని చెప్పి, సో మనకి ఇంటెస్టినల్ ఇన్ఫ్లమేషన్స్ బాగా ఫామ్ అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా because of ప్రా non proper evacuation of the toxic materials from the body. ఇవన్నీ ప్రాపర్ ఎవాక్యువేట్ అయ్యి ప్రాపర్గా డైజెషన్ జరిగి ప్రాపర్ ఎస్టిమేషన్ జరిగితే డెఫినెట్గా మన ఆయుర్వేదం ప్రకారం చెప్పినట్టు సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్న ఆత్మ ఇంద్రియానం స్వస్థ ఇత్యభిధీయతే. ఎవరైతే ఇవన్నీ ప్రాపర్గా జరిగితే వాళ్ళని స్వస్థుడు అంటారు, అంటే హెల్దీ పర్సన్ అంటాం. వీటిలో ఏది డివేట్ అయినా కూడా మనకి జబ్బు వచ్చే అవకాశాన్ని శాస్త్రంలో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. సో అందులో మలాలు కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మన బాడీకి. సో అందరూ ఇది ఫాలో అవ్వాలని కోరుకున్నాను. Thank you, thank you for watching Eagle Health. Thank you.
Like and subscribe Eagle Health and Beauty.